అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. మరి ఈ పంతొమ్మిదో విడత నిధులు ఎవరికి పడుతున్నాయి, పంతొమ్మిదో విడత కింద ఎవరికి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పంతొమ్మిదో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు అనే డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇక ఈ డబ్బులను ఎప్పుడు అంటే ఏ తేదీ వరకు డబ్బులు పడతాయి, డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారికి కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులను అయితే వేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరికైతే డబ్బులు పడుతున్నాయో ఆ రైతులకు ఇబ్బంది లేకుండా ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఎవరికి డబ్బులు రావని చూస్తే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి డబ్బులు రా రాకుండా ఉంటాయి. మరి డబ్బులు రావాలి అంటే ఏం చేయాలనేది కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ఒకసారి మీరు పీఎం కిసాన్కు అప్లై చేసుకున్నారా లేదా, ఒకవేళ అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, ఈ మూడు విషయాలను మీరు చెక్ చేసుకోవాలి. ఇది ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీ ఇంట్లో కూర్చునే మీ యొక్క ఫోన్లోనే మీరు ఈ యొక్క పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అంటే ఈకేవైసీ అయిందా లేదా తెలుసుకోవచ్చు, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. ఇలా ఏదైనా కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. డబ్బులు రాని వారికి ఈకేవైసీనే ప్రాబ్లం ఉంటుంది. మీరు కనుక ఈకేవైసీ చేసుకుంటే మీకు తొందరగా డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది మనకు పీఎం కిసాన్కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.